అందరికీ నమస్కారం. సెప్టెంబర్ రెండు జనసేన అధినేత డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే అందరికి కూడా ఒక పండగ రోజు. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని గురిజాల నియోజకవర్గం పిడుగురాళ్ళ పట్టణం నందు రేపు అనగా ఆదివారం పిడుగురాళ్ళ పట్టణంలోని కే కన్వెన్షన్ హాల్ నందు ఒక మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయదలుచుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా మెగా అభిమానులు కావచ్చు, జన సైనికులు కావచ్చు, యువత అభిమానులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మెగా రక్తదాన శిబిరంలో పాల్పంచుకొని ప్రతి ఒక్కరు కూడా దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురిజాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా గురజాల నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్పంచుకుంటున్నారు. కావున రేపు జరిగేటువంటి ఈ మెగా రక్తదాన శిబిరాన్ని ప్రతి ఒక్క పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై. నమస్కారం.